మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న వారిలో నటుడు Ranbir Kapoor ఒకరు. ఈయన నటించిన సినిమాలన్నీ ప్రస్తుతం తెలుగులో కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ఈయనకు తెలుగులో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పాలి. ఇకపోతే తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న Ranbir Kapoor తన భార్య Alia Bhatt గురించి చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Ranbir Kapoor అలియా ప్రేమ వివాహం చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. ఈ సందర్భంగా అలియా గురించి ఈయన మాట్లాడుతూ, చిన్నప్పుడు నేను మా నాన్న గొంతు వింటే చాలా భయపడిపోయేవాడిని. నాన్న మాట్లాడితే భయంతో వణికి పోయేవాడిని. అంత గట్టిగా మా నాన్న స్వరం ఉండేది. అయితే ప్రస్తుతం Alia Bhatt గొంతు కూడా అంతే పెద్దదని ఈయన కామెంట్స్ చేశారు. ఇలా గట్టిగా మాట్లాడితే నాకు నచ్చదని తెలుసుకున్న ఈమె నాకోసం తన టోన్ మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తుందని తెలిపారు. 30 ఏళ్ల నుంచి ఉన్న ఆ టోన్ త్వరగా మార్చుకోవాలంటే చాలా కష్టమని ఈయన వెల్లడించారు. ఇక ఆలియా నా జీవితంలో చాలా స్పెషల్ అని తెలిపారు. తనకు నాపై చాలా గౌరవం ఉందని, ఎప్పుడు నన్ను నవ్వించడానికి ప్రయత్నం చేస్తుందని తెలిపారు. తనతో కలిసి గడపడానికి తాను కూడా ఇష్టపడతానని, అది వెకేషన్ కి వెళ్లడం అయిన ఇంట్లో కలిసి ఉండటం అయిన తనకు చాలా ఇష్టమని తెలిపారు. ఇక ఆమె ఎంతో తెలివైనది, అలాగే తన పని పట్ల ఎంతో శ్రద్ధ చూపుతుంది అంటూ ఈ సందర్భంగా రణబీర్ తన భార్య నటి అలియా గురించి చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.